అప్పుడప్పుడు అలుగుద్ది. బతిమాలడం వచ్చా?
రాదండి.
నేర్చుకో.
వదినా
సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బెల్ అయినా నొక్కావనుకో, నీ బెల్లి పగులుద్ది. ప్రిపేర్డ్గా ఉండు. పొరపాటున వాట్సాప్లో దేనైనా కెలికావనుకో, ఫేస్బుక్లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు. ప్రిపేర్డ్గా ఉండు. మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది. నువ్వేం చేస్తా?
వచ్చి సారీ చెప్తా.
నీకొచ్చా?
వచ్చు, ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా.
ఎవరికి?
ఈవిడికి సారీ చెప్పాలి.
మీకు ఆ అబ్బాయి నచ్చినట్టే కదండి?
ఎక్కడా? అసలు మ్యాటర్ తేలాలి కదా.
అసలు మ్యాటర్ అంటే ఏంటండి?
ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్. మీ అబ్బాయి ఎక్కడా?
మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది.
<laughs> జాతకాలదే ఉందమ్మా, 2 హోమాలు చేస్తే పోయిద్ది. కావాల్సింది హెల్త్. మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా? లేవా? No problem. Doctor సరసా, ఒకసారి రామ్మా.
ఇదేంట్రా ఇంతుంది?
పర్వాలేదు, ఏం కాదులే.
అయ్యో.
అమ్మా, నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా? ఎందుకమ్మా అంత బ్లడ్?
నువ్వు రిటైర్డ్, ఊరుకో. ఓకే అబ్బాయి, ఇన్కమ్ లేదంటున్నావు, మరి ఏమిటి పోషిస్తా?
రామా, కూల్.
అంటే అండి అది నేను
సోదొద్దు, మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు.
లే ఇలా చూసుకుంటా, ఇలా కూడా చూపెడతా.
అయ్యో రామా,
వదులు వదినా, ఏం పెట్టి చూసుకోవాలంట ముసలిదాన్ని నీకెందుకే?
Cool cool cool.
Okay okay cool cool.
ఈ ఎవరైనా చేస్తారు, నువ్వేం చేస్తా అని అడుగుతున్నా.
ఏంటో వదినా?
ఏంటే?
బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే.
ఒరేయ్, ఆడపిల్లలు దొరికితే చాలరా నా.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. ఏ నిమిషానికి.
వీడి పెళ్లి చేసుకుంటే వీడి బ్రతుకు అవతార్ హీరోతో ఆర్యాస్మా తీసినట్టు అవుద్ది.
అత్తగారు హరికథ చెప్తూ మనోని హార్మోనియం వాయించమంటదేమో.
పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేస్ రైట్, పాప ఆల్వేస్ రైట్ అంటూ ఉండాలా?
జోకులు ఆపి అందరూ ఏం చేయాలో ఆలోచించండి.
ఇవన్నీ కాదు, నువ్వేమంటావురా పెద్దడా?
ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో.
అది
ఎందుకు కరెక్ట్ కాదండి? మనలో మాట, ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు, ఆరోగ్యం ఏంటో తెలీదు, క్యారెక్టర్ ఏంటో కూడా తెలీదు. ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం, మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం. ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది. అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లిళ్ళు నిలబడుతున్నాయండి. నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు, ప్రాక్టికల్. ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు? తను చేస్తోంది. రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది, అది అవసరం కూడా. తను ఫైట్ చేస్తోంది తన కూతురు బావుండాలని కాదండి, రేపటి రోజున అందరి పిల్లలు బావుండాలని. తనే రైట్ అండి. ఇవన్నీ కాదు, చేసుకోబోయేది నువ్వు. రామా, నీకు పెళ్లి ఇష్టమా కాదా?
అంటే అది నాకు ఇష్టం లేదు.
ఆలోచించి చెప్పు.
ఆ అమ్మాయి అంటే ఇష్టమే కానీ ఈ పెళ్ళొద్దు.
ఇదే ఆ అమ్మాయితో చెప్పు.
ఏ అమ్మాయికి? ఈ పెళ్ళి ఎప్పుడు వచ్చింది?
తను నీతో మాట్లాడాలంట, లోపలికి తీసుకెళ్లి మాట్లాడు.
డేస్ అసలు బాగాలేదు, నేను అల్లు.
ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు, ఆడపిల్ల ఏం చేస్తుంది? వెళ్ళు.
అక్కడ రౌడీస్, ఇక్కడ లేడీస్, రిస్క్. నేను అల్లు.
వెళ్ళు, తీసుకెళ్ళమ్మా.
వదిన
అలాగేనండి.
ఏంటే ఏంటే తోస్తున్నావు? ఏంటి తోస్తున్నావు? ఏంటి
ఇలా వాటేసుకున్నప్పుడు లేదా, ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా, ఇలా పడేసినప్పుడు లేదా, నెంబర్ నొక్కి రింగ్ అయ్యాక రాంగ్ నెంబర్ అంటావేంట్రా? అసలు పెళ్ళెందుకు ఇష్టం లేదో చెప్పు.
ఇదిగో, మీ అమ్మ పెట్టిన కండిషన్ నాకు నచ్చలా.
ఏంటవి?
అదే నైట్ 9 తర్వాత నో టచ్ అంది. ఎలా కుదురుద్ది?
పగలంతా ఏం పికుతావు? ఖాళీగా.
ఓ పాయింటే. ఇదిగో, నాకు కాఫీ పెట్టడం రాదు.
నేర్చుకో.
నేర్చుకోవా?
నాకు జ్యూస్ చేయడం కూడా రాదు.
నేర్చుకో. నువ్వు నేర్చుకుంటావు, నువ్వు నేర్చుకుంటావు.
ఇది కూడా నేర్చుకోవాలా? ఇదిగో నాకు బుజ్జగించడం అస్సలు రాదు.
అద్దు, నేర్చుకో, నేర్చుకో.
ఇదిగో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వా? ఓర్ని, అందుకే నాకు ఈ పెళ్లి క్యాన్సిల్.
అమ్మో.
రామా, రామా,
రామా, రే
నేను చెప్పినట్టు చెయ్యి. అంత మంచి జరుగు.
ఏం చేయాలి?
ఏమి యాక్టింగ్
రామా,
అమ్మా, యాషాలు వేస్తున్నారు యాషాలు. కండిషన్లు పెట్టారుగా, కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది. ఇప్పుడు నాకు ఈ పెళ్ళిలోకి వదినా. అమ్మా, ఇది పక్కదైనా బాగానే గుద్దేసింది. పెళ్ళికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎట్టుంటుందో.
రామా కొట్టాడా? రామా సంగతి మాకు తెలుసులే గాని రేపు బర్త్డే పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి.
ఎవరిది? రామ్?
ఈ ఐదుగురు అన్నదమ్ములది.
అదేంటి?
ఈ అన్నదమ్ములు అనాథలు. రామా దొరికిన రోజే అందరి పుట్టినరోజు.
ఢిల్లీలో పరపతి పోయింది, స్టేట్లో పరువు పోయింది, పార్టీలో విలువ పోయింది. గుడ్డలూడదీసి కొట్టాడు. గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కొచ్చి నీ దగ్గరికొచ్చాను.
ప్రామిస్, నిన్నిలా చేసిన వాణ్ణి, ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచను. ఆ టైంలో ఏదో కూంబింగ్ ఆపరేషన్ ఏఓబిలో ఉన్నాను. అవును, వాడి పేరేమన్నావు?
ఎక్స్క్యూజ్ మీ సార్, తెచ్చాం సార్.
దించండి.
సార్.
రికవరీ వెపన్స్ ఏమున్నాయి?
తప్పంచాలి సార్.
తీసుకురండి. జరా ముఖడా దిఖా. హే, ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏకే తీసుకురా.
Okay sir.
Jackals! Subbaraju 25 meters, Rajesh 50 meters, Ashok 100 meters. Fire!
ప్రతిపక్ష నేతపై దాడి, పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి, హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి. నీకు సింపతి, నాకు పబ్లిసిటీ. మళ్ళీ చెప్తున్నా, ప్రామిస్, నన్ను ఈ స్థాయిలో ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా.